రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ మరియు స్టైలిష్ స్టార్ Allu Arjun combination లో ఇప్పటికే బోలెడు సినిమాలు వచ్చాయి. అందులో చాలా వరకు మ్యూజికల్ హిట్స్ గా కూడా నిలిచాయి. ఆర్య, బన్నీ, ఆర్య 2, జులాయి, ఇద్దరమ్మాయిలతో, సన్ ఆఫ్ సత్యమూర్తి, దువ్వాడ జగన్నాథం సినిమాలకు దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందించారు. ఇందులో చాలా వరకు సినిమాలు బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్లు అవడమే కాక మ్యూజికల్ హిట్స్ గా కూడా నిలిచాయి. తాజాగా వీరిద్దరి కాంబినేషన్ లో ప్రేక్షకుల ముందుకు వచ్చిన పుష్ప the rise కూడా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. కానీ తాజా సమాచారం ప్రకారం బన్నీ అభిమానులు దేవిశ్రీ ప్రసాద్ ని చూసి భయపడుతున్నారట. దీనికి కారణం తాజాగా రామ్ పోతినేని నటించిన the warrior సినిమాలో బుల్లెట్ పాట తెలుగుతో పాటు తమిళంలో కూడా వైరల్ గా మారింది. అయితే ఈ ఒక్క పాట తప్ప సినిమాలో పెద్దగా చెప్పుకోదగ్గ మంచి పాటలు ఏమీ లేవు. ముఖ్యంగా దేవి అందించిన నేపథ్య సంగీతం ఏమాత్రం బాగోలేదని అభిమానులు సోషల్ మీడియా వేదికగా తెగ ట్రోల్ చేస్తున్నారు. ఇక ఈ మధ్య కాలంలో దేవిశ్రీ ప్రసాద్ ఎంత మంచి మ్యూజిక్ అందించినప్పటికీ అది ఎక్కడో విన్నట్టుగా ఉంటుందని దేవి కూడా ట్రెండ్ తో పాటు అప్డేట్ అవ్వాలని ఎన్నో కామెంట్లు వినిపిస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో పుష్ప the rule సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ అందించబోయే సంగీతం ఎలా ఉండబోతుందో అని అభిమానులు గాబరా పడుతున్నారు.